చిక్కుడుకాయ తోటి ఎప్పుడు తాలింపులు అయితే చేసుకుంటాం మనము. అలాగే హోటల్లో అయితే సాంబార్లలో అలా వేస్తూ ఉంటారండి. కూరలు చేసుకోవటము అంతగా చేసుకోము, ఎక్కువగా చేసుకోము మనము. ఇప్పుడు నేనైతే కూర అయితే చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసి ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, తర్వాత ఒక ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ఒకటే చాలండి, ఒక 2-3 ఏమీ అవసరం లేదండి. మనం ఒక కాలు కిలో చిక్కుడుకాయలు అయితే వేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ ఒకటి చాలు. ఇవి కొంచెం బాగా వేయించుకునేసి ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ కూరకు వచ్చేసి మసాలా వేసుకున్నా బాగుంటుంది, మసాలా వేయకపోయినా కానీ బాగుంటుందండి. మసాలా అంటే టెంకాయ, నువ్వులు, అలాగే గసగసాలు ఇవన్నీ మిక్సీకి చేసి అవి వేసుకున్నా కానీ బాగుంటుంది. నేనైతే అలా చేయటం లేదు, సింపుల్గా ఉంటుందని చెప్పేసి కూర అయితే సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇందులో వచ్చేసి ఇవి రెండు బాగా వేయించుకునేసి టమాటా, ఒక టమాటాకాయ అయితే పెద్ద సైజు టమాటా అండి, ఒకటైతే వేస్తున్నాను. ఇది ఉప్పు వేసి కొంచెంగా పసుపు, కారము ఇవన్నీ వేసేసి బాగా టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసి బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే పోస్తున్నాను అండి. ఒక గ్లాసు లేదంటే 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసేసి ఒక నీళ్లు తెరిలేంత వరకు ఉంచేసి తర్వాత మనం చిక్కుడుకాయలు తరిగి పెట్టుకున్నాం కదండి, సన్నలుగా అయితే తరిగాను నేను, అవి వేసేయాలి. నేనైతే చిక్కుడుకాయలు ఇంతకు ముందు అయితే అంతగా తిననండి ఎక్కువగా. మా ఆయన ఎప్పుడు చిక్కుడుకాయలు ఒంటికి ఆరోగ్యానికి మంచిది, తిను తిను అనేవారు. ఇప్పుడైతే ఆ చిక్కుడుకాయ అంటేనే బాగా ఇష్టంతో అయితే తింటున్నానండి. అలాగే దొండకాయకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అన్ని బెనిఫిట్స్ చిక్కుడుకాయలో ఉన్నాయంట. అవన్నీ చెప్పిన తర్వాతనైతే ఇంక వారంలో ఒక రోజు అలా తెచ్చుకునేసి చిక్కుడుకాయ తాలింపు అయితే చేసుకొని తింటున్నానండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్లు పోసి తెరలినాయి కదండి, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వచ్చేసి వేసి ఉడికించుకుందామండి. ఒక 10-15 మినిట్స్ ఉడికితేనే చాలు, తొందరగానే ఉడికిపోతాయి చిక్కుడుకాయ. నేను వేరే సన్నలుగా తరిగాను కదా, ఇంకా తొందరగానే ఉడికిపోతాయండి. ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నామంటే కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నామంటే ఇప్పుడు చూడండి గ్రేవీ వచ్చి నీళ్ళన్నీ ఇనికిపోయాయి, కాయగానే బాగా ఉడికిందండి. కొత్తిమీర వేసుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోయేసింది. అన్నంలేకే బాగుంటుందండి, వేరే ఎందులోకి బాగుండదు. ఇడ్లీకి, చపాతీకి అని నేను చెప్పను, రైస్ లేకే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి.